Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పెళ్లిలో పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళకి పంపించే ప్రధానంలో ఏమేమి వస్తువులు పెట్టాలో తెలుసుకుందామండి. అంతేకాకుండా మన ఛానల్లో నలుగు ఏ విధంగా పెట్టాలి, పెళ్లిలో పెళ్లి కొడుకు వాళ్ళకి పెళ్లి కూతురు వాళ్ళకి అవసరమయ్యే సామాగ్రి ఏమిటి, పెళ్లిలో జరిగే ముఖ్యమైన తంతుల గురించి అన్నింటికి సంబంధించిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి చూడండి. పెళ్లిలో జరిగే ప్రధానమైన కార్యక్రమాలలో ఒకటే ఈ ప్రధానం పంపించటము. దీనిని పతానం అని కూడా అంటారు. ఈ ప్రధానాన్ని పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళతారండి. ఇప్పుడు ప్రధానాన్ని ఏ విధంగా పంపించాలో తెలుసుకుందామండి. ఈ వీడియో చూసే ముందుగా మీరు గనక మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ప్రధానాన్ని పంపించేటప్పుడు ముందుగా మనం ఇంట్లో పూజ చేసుకొని పూజ గది ముందు ఒక చాపని పరవాలండి. చాప మీద ఒక బెడ్షీట్ అనేది వెయ్యాలి. బెడ్షీట్ వేసిన తర్వాత తెల్ల పంచ కూడా వెయ్యాలండి. ఈ తంతు జరిగేటప్పుడు మేర తాళాలు అనేది తప్పకుండా ఉండాలండి. ఈ ప్రధానాన్ని పంపించేటప్పుడు ముందుగా మనం సమర్థసారిని సిద్ధం చేసుకోవాలి. ఈ సమర్థసార కోసం ముందుగా 5 కేజీల బియ్యం వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా 5 కేజీల బియ్యం వేసి ఆ తరువాత 11 ఎండు కొబ్బరి చిప్పలు, పావు కేజీ వక్కలు, ఈ విధంగా పసుపు తాళ్ళండి, ఇవి కూడా 11 తీసుకోవాలి. కొబ్బరి చిప్పలు ఎన్ని తీసుకుంటే ఇవి కూడా అన్నీ తీసుకోవాలండి. ఆ తరువాత పసుపు ప్యాకెట్ ఒకటి, కుంకుమ ప్యాకెట్ ఒకటి, ఈ విధంగా అన్ని కవర్లో కట్టి పెట్టాలండి. ప్యాకెట్ అనేది ఓపెన్ అయితే మొత్తం పాడవకుండా ఉండిద్ది కాబట్టి ఈ విధంగా అన్నీ పసుపు, కుంకుమ, పసుపు తాళ్ళు అన్నీ ఈ విధంగా కవర్లో కట్టి పెట్టుకోండి. ఆ తర్వాత మనం కొబ్బరి చిప్పలు 11 తీసుకున్నాం కాబట్టి బ్లౌజ్ పీసెస్ కూడా 11 తీసుకోవాలండి. ఈ విధంగా బ్లౌజ్ పీసెస్ పెట్టుకున్న తరువాత తమలపాకులు కూడా ఒక 2 కట్టలు అయితే సరిపోతాయి. ఆ తర్వాత చీర ఒకటి తీసుకోవాలి. ఆ తర్వాత అమ్మాయికి మేకప్ కిట్ కూడా ఒకటి తీసుకోవాలి. అంతేకాకుండా పెళ్లి కూతురికి ఉపయోగపడే దువ్వెన, అద్దము, కాటుక, తిలకము, గాజులు ఈ విధంగా అన్నీ తీసుకోవాలండి. ఈ విధంగా మూట కట్టేటప్పుడు 5గురు ముత్తైదువులు కలిసి ఈ విధంగా మూట కట్టి పెడతారండి. చూసారు కదా, ఈ విధంగా ముందుగా మనము సమర్థ సార అనేది సిద్ధం చేసుకోవాలి. ఈ ముళ్ళు అనేది జాగ్రత్తగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా టైట్గా మనము ముందుగా పంచ కట్టాలండి. పంచ కట్టిన తర్వాత కింద బెడ్షీట్ అనేది వేసాం కదా, ఆ బెడ్షీట్ని కూడా ఒకసారి జాగ్రత్తగా అన్నీ కట్టి పెట్టుకోవాలి. సమర్థ సారె అనేది మనం సిద్ధం చేసాం కదండి. దీనిలో ఏమేం పెట్టామో ఒక్కసారి చెప్తానండి. 5 కేజీల బియ్యం వెయ్యాలి. ఆ తరువాత పసుపు కుంకుమ ప్యాకెట్లు, కొబ్బరి చిప్పలు 9 కానీ 11 కానీ పెట్టుకోవాలండి. ఆ తర్వాత వక్కలు వచ్చేసరికి పావు కేజీ, తమలపాకు కట్టలు 2 అయినా పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత బ్లౌజ్ పీసెస్ మనము ఎండు కొబ్బరి చిప్పలు ఎన్ని తీసుకున్నామో బ్లౌజ్ పీసెస్ కూడా అన్నీ తీసుకోవాలి. పసుపు తాళ్ళు కూడా 11 తీసుకోవాలి. అమ్మాయికి మేకప్ కిట్ తీసుకోవాలండి. మేకప్ కిట్ అంటే అద్దము, పౌడరు, దువ్వెన, సోపు, ఇలాగా ఐలైనరు అన్నీ ఉంటాయి కదండి, అన్నీ తీసుకోవాలి. అంతేకాకుండా సమర్థ సారిలో చీర కూడా ఒకటి కొత్త చీర వెయ్యాలండి. అంతేకాకుండా బ్యాంగిల్స్ కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ కలిపి ఈ విధంగా మూట కట్టి మన ఇంట్లో ఉన్న పూజ గదిలో పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా సైడ్కి పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ప్రధానానికి సపరేట్గా ఒక మూట కట్టుకోవాలండి. దానికోసం కూడా ఒక బెడ్షీట్ వేసి బెడ్షీట్ పైన మళ్ళీ ఒక తెల్లటి పంచ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తెల్ల పంచ వేసుకున్న తర్వాత పసుపు ప్యాకెట్ ఒకటి, కుంకుమ ప్యాకెట్ ఒకటి పెట్టుకోవాలి. ఆ తర్వాత వక్కలు తీసుకోవాలండి. సమర్థ సారిలో ఒక పావు కేజీ వక్కలైతే సరిపోతాయి, కానీ ప్రధానానికి కట్టే మూటలో మాత్రం వక్కలు అనేది ఎక్కువ వేయాలండి. అందుకోసం వక్కలు అనేది 2 కేజీలు తీసుకోవాలి. ఆ తర్వాత ఎండు ఖర్జూరం వచ్చేసరికి పావు కేజీ అయితే సరిపోతాయండి. ఎండు కొబ్బరి కూడా 11 చిప్పలు తీసుకోవాలి. అదేవిధంగా పసుపు కొమ్ములు కూడా పావు కేజీ తీసుకోవాలి. చాక్లెట్స్ కూడా తీసుకోవాలండి. చాక్లెట్లు కూడా ఒక ప్యాకెట్ తీసుకుంటే సరిపోతాయి. అంతేకాకుండా పటికి బెల్లం కూడా తీసుకోవాలి. ఇవి కూడా ఒక పావు కేజీ తీసుకుంటే సరిపోతాయండి. ప్రధానం అనేది మూట కట్టేటప్పుడు ఈ వక్కలు, పటికి బెల్లము, కొబ్బరి చిప్పలు అన్నింటినీ ఈ విధంగా ఓపెన్ చేసి అన్నిటినీ కలిపి కట్టాలండి. కట్టిన తర్వాత తవలపాకులు 5 కట్టలు తీసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ పీసెస్ కూడా 9 బ్లౌజ్ పీసెస్ తీసుకొని ఆ తర్వాత దారం కూడా తీసుకోవాలండి. దారం కూడా ఒకటి వేసుకోవాలి. ఆ తర్వాత ప్రధానం పంపించేటప్పుడు ఉంగరం కూడా ఒకటి పంపించాలండి. బంగారపు ఉంగరం తీసుకొని ఒక బ్లౌజ్ పీస్లో 11 రూపాయలు కట్టి ముడి వెయ్యాలండి. ప్రధానంలో ఏమేమి పెట్టామో ఒకసారి చూద్దామండి. ముందుగా పంచపరిచిన తరువాత పసుపు ప్యాకెట్ ఒకటి, కుంకుమ ప్యాకెట్ ఒకటి, ఆ తరువాత వక్కలు 2 కేజీలు తీసుకోవాలండి. పసుపు కొమ్ములు పావు కేజీ, ఎండు కొబ్బరి కూడా 9 కానీ 11 చిప్పలు కానీ పెట్టాలి. ఆ తర్వాత ఎండు ఖర్జూరం పావు కేజీ, పసుపు కొమ్ములు పావు కేజీ, పటికి బెల్లం కూడా పావు కేజీ తీసుకోవాలి. ఆ తర్వాత చాక్లెట్స్ ప్యాకెట్ ఒకటి పెట్టుకోవాలి. ఆ తరువాత దారం ఒకటి పెట్టుకోవాలండి. ఆ తర్వాత బ్లౌజ్ పీసెస్ 9 కానీ 11 కానీ తీసుకోవాలి. తమలపాకు కట్టలు కూడా ఒక 5 కట్టలు తీసుకుంటే సరిపోతాయి. ఉంగరం కూడా ఒకటి పంపించాలండి అమ్మాయికి. సమర్థసారిలో ఒక చీర పెట్టాలండి. ఈ ప్రధానంలో కూడా ఒక చీరను పంపించాలి. వీటన్నింటినీ పెట్టిన తరువాత ఒక శారీ కూడా ఈ విధంగా ప్యాక్ చేసి నీట్గా ఈ ప్రధాన మూటలో పెట్టుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ముళ్ళు అనేది వేసేసేయాలి.
ప్రధానం పంపించేటప్పుడు 5 రకాల స్వీట్లు పంపించాలండి. ఆ తర్వాత 5 రకాల పండ్లు కూడా పంపించాలి. అరటి గెల కూడా ఒకటి పంపించాలి. ఈ విధంగా మూట కట్టిన ప్రధానాన్ని కూడా దేవుడి రూమ్లోనే పెట్టాలండి. దేవుడి రూమ్లో పెట్టిన తర్వాత ముందుగా 5గురు సమర్థసారిని తీసుకొని వెళ్ళాలండి. ఈ విధంగా ఒక కర్రకి ఈ విధంగా కట్టేసి భుజం మీద పెట్టుకొని సమర్థసార అనేది తీసుకొని వెళతారు. దగ్గరగాని అయితే ఈ విధంగా మేళతాళాలతో ఈ సమర్థసారని తీసుకొని వెళ్ళి అమ్మాయి వాళ్ళ ఇంట్లో పెట్టొస్తారండి. ఆ తరువాత మళ్ళీ 5గురు కానీ 9 మంది కానీ వెళ్ళి ఆ తర్వాత ప్రధానాన్ని తీసుకొని అది కూడా మేళతాళాలతో తీసుకొని వెళ్ళి అమ్మాయి వాళ్ళ ఇంట్లో పెడతారు. ఒకవేళ అమ్మాయి వాళ్ళ ఊరు గనక దూరంగా ఉంటే ముందుగా సమర్థసారిని 5గురు తీసుకొని వెళ్ళి కారులో పెడతారండి. ఆ తర్వాత 9 మంది వెళ్ళి ప్రధానాన్ని తీసుకొని వచ్చి కారులో పెట్టిన తర్వాత కారులో అందరూ కూర్చున్న తర్వాత కారుకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి కొబ్బరికాయని కొట్టి ముందుగా ఎవరైనా ముత్తైదువులు ఎదురుగా వచ్చి కారు అనేది స్టార్ట్ చేసి వెళ్తారండి. ఈ విధంగా వెళ్ళిన తరువాత అమ్మాయి వాళ్ళ ఇంట్లో ముందుగా సమర్థసార తీసుకొని వెళ్ళి అమ్మాయి వాళ్ళ దేవుడి రూమ్లో పెడతారండి. ఆ తర్వాత ప్రధానాన్ని కూడా తీసుకొని వెళ్ళి దేవుడి రూమ్లో పెట్టి అమ్మాయిని కూర్చోబెట్టి ముందుగా పెళ్లి కొడుకు వాళ్ళు పంపించిన పసుపు కుంకుమ అమ్మాయికి పెట్టి ఆ తర్వాత ప్రధానం చీర అనేది పెడతారు. పెళ్లి కూతురు ప్రధానం చీర కట్టుకొని వచ్చి ఈ విధంగా ప్రధానాన్ని ఒక డిష్లో వేస్తారండి. అంటే వక్కలు, తవలపాకులు, పటికి బెల్లము, పసుపు కొమ్ములు, చాక్లెట్స్ అన్నీ ఈ విధంగా ఒక డిష్లో వేసేసి ఆ తర్వాత అమ్మాయి ఒళ్ళో తెల్లని టవల్ అనేది వేస్తారు. ఎందుకంటే చీర అనేది పాడవకుండా ఉండటానికి తెల్లని టవల్ అనేది వేస్తారండి. ఆ తర్వాత డిష్లో వేసిన వీటన్నింటినీ అమ్మాయిని దోసిళ్లతో ఈ విధంగా 3 సార్లు టవల్లోకి తీసుకోమంటారండి. ఆ తర్వాత వాటిల్లో నుంచి అత్తవారింటికి 3 గుప్పెళ్ళు ఆ డిష్లో వేయమని చెప్తారు. డిష్లో వేసిన వాటిని అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళకి ఇస్తారండి. ఇంతటితో ప్రధానం తంతు అనేది ముగిసిపోతుంది. ప్రధానానికి వచ్చిన వాళ్ళందరికీ తాంబూలం అనేది ఇచ్చి పంపిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయటం మర్చిపోవద్దండి. Please subscribe our channel. Thank you for watching this video.